అదిలే ప్లాన్ వేశారు జరిగిన మర్డర్ కేసులో వరలక్ష్మిని ఇరికించండి నేను ఆవిడ తరపున వాదించి ఆవిడకి శిక్ష పడేలా చేస్తాను నా చేత కేసు పెట్టించారు ఆ కేసుకి మీ లాయర్ని పెట్టారు చేయయని హత్య వరలక్ష్మి చేసిందని చెప్పడానికి ఇద్దరు ఫాల్స్ విట్నెస్ ని క్రియేట్ చేశారు పూర్ వరలక్ష్మి బాటమ్ ని పక్కనే పెట్టుకొని గెలుస్తానని కళ్ళకుంటాడు యు ఆర్ రైట్ మన క్రిమినల్ లాయర్ గారు చేసే మీరే గెలవనేవారు వరలక్ష్మికి పడేలా చేస్తాను ఎంటైర్ కర్నూల్లో మీకు తిరుగు అలా చేస్తారనే కదా సార్ ఎకరాల ఇచ్చింది మనం ఈ కేసు గెలవాలంటే ఐ విట్నెస్ నువ్వు నీ వైఫ్ మీరిద్దరే కీలకం కోర్టులు మీరిద్దరు చెప్పే అబద్దాలు నమ్మాలి దట్స్ వెరీ ఇంపార్టెంట్ ఎట్టి పరిస్థితుల్లో వరలక్ష్మి దేవికి శిక్ష పడేలా మన అశోక్ కుమార్ గట్టిగా వాదిస్తాడు అన్ని తెలిసి ఏమి తెలియనట్లు బిత్తరపోయి నేను నిలబడి ఉంటాను దేవుడా ఈ కోర్టులో అసలు ఏం జరుగుతోంది తెలుసుకునే లోపు వరలక్ష్మిదేవికి శిక్ష పడిపోయి ఉంటుంది కేసు ఓవర్ ఫైల్ క్లోజ్ ఏరా కర్నూలులోని క్రిమినల్స్ అందరూ ఒకేసారి సిట్టి ఏ రుక్మిణి ఇట్రా మీ మీద నాకు రెస్పెక్ట్ పోయింది నాన్న ఏరా మాడుతోడి కోసం మామిడి పళ్ళ కోసం మంచి మంచి నీరు ఇచ్చేస్తారా నువ్వు నా కుటుంబం గురించి మాడుతున్నావు అవునురా మా నాన్న బ్రోకరే కావచ్చు కానీ మీలా నీచుడు మాత్రం కాదు అవునరా మా కుటుంబం మొత్తం ఒక్క ఫ్యాన్ కిందే పడుకుంటాం కానీ మీలా ఇంత నిజమైన పనులు చేసి ఏసీలు కొనుక్కోలేరు మాకు రిద్దలు ఇంకేదో ఇంకేదో ఆ బ్రోకర్ కొడుకు బ్రోకరే అవుతాడు అందుకే నీ కొడుకు కాంప్రమైజ్ చేసుకొని బతికేస్తాడు అన్నామంటగా సార్ మీ అంత నీచమైన సమర్థత నాకొద్దు సార్ తినాలి వినాలి విను ఒరే మీలాంటి ఎంత మంది అదవులు బయట ఉన్నా పర్లేదురా కానీ వరలక్ష్మీదేవి గారు లాంటి ఒక్క మంచి మనిషి కూడా లోపలికి వెళ్ళకూడదు వెళ్ళదు ఈ తెనాలి వెళ్ళనివ్వడు కుర్రాడికి మెచ్యూరిటీ లెవెల్స్ బాగా తక్కువ లాయర్ గారు మీరు ఇంకో మర్డర్ కేసు కూడా వాదించాలేమో ఎవరిది ఏమో ఆ తెనాల రామకృష్ణ బియేబిగారు చంపేయిచ్చేమో వెళ్ళి ఇంటర్వ్యూ కెళ్తున్నట్టు వెళ్ళండి వెళ్తామేంట్రా నలుగురు ఇటు నలుగురు వెళ్ళి కొట్టండి రావండి ప్రతిరోజు ఇంత బిర్యానీ తింటావు రాత్రి అయితే ఫుల్ అడుగుతా వెళ్ళి వేశారే రుక్మిణి ఎక్కు రుక్మిణి వాడి బండి ఎక్కామంటే కాళ్ళు కొడతాను లాయర్ గారు నీ కూతురు నాదే నీ కేసు నాదే ఇప్పుడు దాకా నేను కేసులు కాంప్రమైజ్ చేయడమే చూసుంటారు కానీ ఈ కేసు విషయంలో నో కాంప్రమైజ్ రుక్కు ఎక్కువ మార్నింగ్ రండి లాయర్ గారు కూర్చోండి థ్యాంక్ యూ మ్యామ్ జస్ట్ బిఫోర్ ఐ స్టార్ట్ ఒక చిన్న డౌట్ తెన్నాలి రామకృష్ణ లాయర్ ఏమైనా వచ్చి మిమ్మల్ని కలిసాడా లేదండి అతను ఎవరు ఇట్స్ జస్ట్ లైక్ టిష్యూ పేపర్ నాట్ ఇంపార్టెంట్ సో కమింగ్ టు యువర్ కేసు మ్యామ్ మనమే గెలిచినాగా లేదు మ్యామ్ ఓడిపోతాం లాయర్ గారు మనం కావాలనే ఓడిపోతాం మ్యామ్ మనం ఎందుకు ఓడిపోవాలి మీ మీద పెట్టిన కేసు మీరు వాడుకునే అవకాశం వచ్చింది ఎలా కోర్టులో నేను కేసు పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు రాజకీయంగా వాళ్ళకు అడ్డు వస్తున్నారన్న భయంతో మిమ్మల్ని కేసులు ఎరికించారని ప్రజల్లో మీ మీద వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక ఇలా చేశారని మీరు మీడియాతో చెప్తారు కొన్ని ఛానల్స్ ని కొన్ని పేపర్స్ ని మన వైపు తిప్పుకుని మన వార్తను ఊదరికొడ ప్రజల్లో మీ సింపతి బంగారం రేట్ పెరిగినట్టు పెరుగుతుంది ఆరు నెలల్లో మీకు బెయిల్ రప్పిస్తాను మీరు జైలు నుంచి బయటికి రాగానే మీరు ఎంపీగా పోటీ చేస్తారు తెలుగులోని మెజారిటీతో గెలుస్తారు జైలుకి వెళ్తే పొలిటికల్ జైలుకి వస్తే పొలిటికల్ కెరియర్ నాగార్జున సిమెంట్ తో కట్టిన గోడల స్ట్రాంగ్ గా ఉంటుంది మ్యామ్ ట్రస్ట్ ఓకే లాయర్ గారు చెప్పండి హత్య చేసినట్టు కోర్టులో వరలక్ష్మి గారు ఒప్పుకుంటారు ఆమె నేరుగా జైలుకి వెళ్తుంది ఎటువంటి పరిస్థితుల్లో ఆ తెనాలిగడ్ కోర్టుకి కి రాకూడదు జాగ్రత్త ડો રા નિ తొమ్మిదింటికల్లా వచ్చేస్తానన్నాడే క్రాస్ ఎగ్జామినేషన్ అయితే వరలక్ష్మి గారిని అరెస్ట్ చేస్తారు ఇంకా చర్చగా రాలేదండి రోజు కోర్టుకు వచ్చే ముందు ఆయన గుడికి వెళ్ళొస్తారు లాయర్ గారు టెన్షన్ పడుతున్నారు ఏం లేదు మేడం క్రాస్ ఎగ్జామిన్ జరిగితే ఒక పని అయిపోతుంది కదా అని యాక్చువల్లీ ఎప్పుడు ఇంత లేట్ అవ్వరు ఏమైందో ఈరోజే అరే కార్ కోర్టు టైం అయింది అలాగే సార్ ఫోన్ సిగ్నల్ దొరకట్లేదు ఇప్పుడు ఏం చేద్దాం నాయుడు గారు జడ్జి గారు కారు వచ్చేసింది ఇక మన కేసు గెలిచినట్టే వరలక్ష్మి జైలుకి వెళ్ళినట్టే నేను హ్యాపీగా ఉండని చెప్తాను దేవుడు లాంటి మనిషి ఎవరు కిడ్నాప్ చేశారేమో అసలు ఏం జరుగుతుంది ఏ అయోమయం పిచ్చోడ్లాగా నీలో నువ్వు మాట్లాడుకుంటావు ఇట్రా జడ్జ్ గారు ఎక్కడ జడ్జి గారు నన్ను ఎప్పుడు డ్రైవర్ చూడలేదు సార్ కజిన్ బ్రదర్ లో చూసేవాడు జడ్జి గారు ఎక్కడ అని అడుగుతున్నాను जजजजगार ने उरे किटनाप देसें साथ